చరపెట్ధిన చల్ <preachers> భయపెట్టిన చల్ బ్రతికున్నడు రాడ బిడ్డలని నిందించినరు కార్యకర్తలని వేధించినరు ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్ ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింగము దడుసుకొని ఉరుకుతది రౌడి సంఘమో జై జై పథకం ఉండదా పసుపు చెండ మోస కార్యకర్త ప్రాణముండదా ఇది బిక్కు బిక్కుమంటూ బతికేగాంధ్ర రాష్ట్రమాబంధు వెలుతున్నా రౌడీల రాజ్యమా శిల పలక మీద 我姐姐真的那姐姐。 పెడితే నిలవలేదు నిలిచి సూర్యుడునే గెలవేదు నముదయించేది చంద్రుడే కదా పసుపు రాసుకుంటది ప్రతి గడప పండగొస్తుంది ప్రతి ఇంటి నొదలకాళ్ళ చూస్తూ లేమి కను పాపాస్తాం ప్రతిపక్షం అనకా దౌర్జన్యమైన పాలన ఓర్చుకొని ఓర్చుకొని తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్ ఓహో చూను విప్పి దూకినది ఎల్లో సింగమో దుకొని బదిలి రండి తెలుగు దేశ కార్యకర్తలారా త్యాగాలకు విను దేశ భక్తులారా బిరండి తెలుగు దేశ కార్యకర్తలారా త్యాగాలకు విను అని దేశ భక్తులారా నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే చంద్రబాబు స్వర్ణాన్నకు నిర్మాతను మీరే ఆదరిస్తారని తెలుగుదేశానికి ఓటేసి మంచి మెజార్టీతో గెలిపిస్తారని కూటమి అభ్యర్థిని మంచిగా గెలిపిస్తారని కోరుకుంటూ ఎన్డీఏ కూటమి అభ్యర్థి బయట తండ్రి గారిని గెలిపించండి తప్పనిసరిగా కూటమికి ఓటేసి మీ అందరూ ఓటేసి ఆశీర్వదించండి ఏలూరుని అభివృద్ధి చేస్తారని బాగా కష్టపడుతున్నారు అండగా ఉండే కుటుంబం మా బడే కుటుంబం అందరూ తప్పనిసరిగా కుటుంబం చంటి గారికి ఓటేసి గెలిపించారు బడేటి చంటి గారికి ఓటేసి మీరు అందరూ బడేటి కుటుంబం గురించి మీ అందరికీ తెలుసు వాళ్ళు ఎంత నిస్వార్థంగా సేవ చేశారు వాళ్ళందరినీ ఆయన గెలిపించి మీరందరూ ప్రజలందరూ ఓటేసి ఆయన గెలిపించాలని కోరుకుంటున్నారు గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహరావుపేట ఏలూరు ఎమర్జెన్సీ లో ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ పాటు ఎయిర్ ప్యూరిఫై యూవిలైట్ స్టెరిలైజర్ యుఎల్వి ఫోగర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్ స్కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లీనింగ్ అత్యంత ప్రామాణికమైన ఆటో క్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీరామకృష్ణ రామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్